ఈ దినము ఏర్పాటు చేయబడిన దేవుడి వాక్య భాగము ఎస్తేరు గ్రంథము నాలుగో అధ్యాయము పదిహేను పదహారు వచనాల్లో ఉన్న దేవుడి వాక్యాన్ని మొట్టమొదటి విషయంగా మనం చదువుకొని ప్రార్థన చేసుకొని దేవుడి వాక్యాన్ని ధ్యానం చేసుకుందామండి. ఈ దినము ఏర్పాటు చేయబడిన దేవుని యొక్క వాక్య భాగము మొదటి విషయముగా ఎస్తేరు గ్రంథము నాలుగో అధ్యాయము పదిహేను పదహారు వచనాలు ఉన్న దేవుడి వాక్యాన్ని మనం చదువుకొని ప్రార్థన చేసుకొని వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందామండి. అప్పుడు ఎస్తేరు మర్దుకైతో మరలా ఇట్లనెను, నీవు పోయి షూషన్నందు కనపడిన యూదులందరినీ సమాజ మందిరంలో సమాజ మందిరంలో కూర్చి నా నిమిత్తము ఉపవాసం ఉండి మూడు దినములు అన్నపానములు చేయకుడి. నేనును నా పనిగత్తెలు కూడా ఉపవాసముందుము. ప్రవేశించుట న్యాయ వ్యతిరేక్తముగానున్నను నేను రాజు వద్దకు ప్రవేశించదను, నేను నశించినా నశించదను. అటువలే మొర్దెకై బయలుదేరి ఎస్తేరు తనకు ఆజ్ఞాపించిన అంతటి ప్రకారము జరిగించెను. దేవుడు ఈ మాటలు మన వినికిడిలో మన ఆత్మీయమైన నిమిత్తము ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన ప్రభువా, జీవము గల తండ్రి యేసయ్యా, నీకు వందనాలు తండ్రి. ఎస్తేరు గ్రంథంలో మా ప్రభువా ఉపవాస ప్రార్థన ప్రభావాన్ని గురించి మేము నాయన వాక్యాన్ని ధ్యానిస్తుంటుండగా నన్ను మీ శక్తి జ్ఞానము నడుపుదల ప్రేరేపణించి వాక్యం చెప్పుటకు వాడుకొని మీరే మహిమ ఘనత ప్రభావాలు పొందండి. నేను వట్టివాణ్ణి మట్టిగట్టాన్ని ప్రభా, మా తండ్రి నన్ను అభిషేకించండి.
మీ సన్నిధి ఇక్కడ ఉంచండి. ఈ వాక్యోపదేశం వింటున్నటువంటి మా శ్రోతలందరికీ ఆత్మీయమైనటువంటి యొక్క ప్రోత్సాహము మేళ్ళు కలుగునట్లు మీరు క్రియ చేయమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. మా శ్రోతలందరి కుటుంబాలను ఆశీర్వాదకరమైన కుటుంబంగా కుటుంబాలుగా ఆత్మీయమైన కుటుంబాలుగా ఉన్నట్లు మీరు నడిపించండి నాయన. మారుమనసు రక్షణ లేని వాళ్ళకు ముఖ్యంగా మారుమనసు రక్షణ అండి. పాప క్షమాపణ పొందిన వాళ్ళు పాప క్షమాపణ పొంది మీ రక్తంతో నాయన కడగబడి విమోచించబడి మా తండ్రి విమోచించబడేట్లు కృప చూపించండి నాయన. టెన్త్ క్లాస్ ఎగ్జామ్ మా తండ్రి కొన్ని నాయన పేపర్లు పోయిన వాళ్ళు మళ్ళీ రాసుకుంటున్నారు. వాళ్ళు నాయన మా తండ్రి రాసి మంచి మార్కులతో పాస్ అవటం సహాయం చేయండి. చదువుకుంటున్న బిడ్డలు చదువులో దీవించయ్యా. నిరుద్యోగులకు ఉద్యోగాలు అండి. ఉద్యోగం, వ్యాపారం, వ్యవసాయం చేస్తున్న నా వృత్తిలో దీవించయ్యా. ఉద్యోగాలు పర్మనెంట్ కావాల్సిన వాళ్ళకు పర్మనెంట్లు అనుగ్రహించండి నాయన. మా తండ్రి మా ప్రభా, శాంతి సమాధానం లేని వాళ్ళకు శాంతి సమాధానం అనుగ్రహించండి. మా తండ్రి మా ప్రభా, కుటుంబాలు ఆశీర్వాదకరమైన కుటుంబాలుగా, ఆత్మీయ కుటుంబాలుగా ఉండేట్లు నడిపించండి. ఈ వాక్యోపదేశం చేసేదానికి ప్రభా మా మనవళ్ళు దారా సంతోష్ను, దారా సందీప్ను దీవించి ఆశీర్వాదకరమైన జీవితము, ఆత్మీయ జీవితంలో మా తండ్రి మీ కృపతోడు గురించి నడిపించండి. వాళ్ళ తల్లిదండ్రులను మా ప్రభా ఆమోస్ను, షెకినాను దీవించి ఆశీర్వదించయ్యా. మా తండ్రి మా ప్రభా, జీసస్ సేవ్స్ టీవీ చైర్పర్సన్ అయినా బర్నబాస్ గారిని వారి కుటుంబాన్ని దీవించండి. ఈ ఛానల్ ఆయన చక్కగా నడుచుటకు మీ కృప తోడుగుంచండి. తమ్ముడు మహేష్ టెక్నీషియన్ కుటుంబాన్ని దీవించయ్యా. మా తండ్రి మీ సన్నిధి మాతో ఉంచి నీ కృపలో వర్ధిల్ల చేయండి. మీ కార్యములు జరుగుతున్నప్పుడు సాతాను అదృశ్యంగా అంతరాయం కలిగించేదానికి ప్రయత్నిస్తుంటాడు. సాతాను క్రియలు సర్వశక్తి కలిగినటువంటి నజరేయుడైన యేసు నామములో గద్దిస్తుండగా బంధించి ఇక్కడ మీ సన్నిధి నుంచి నడిపించమని యేసు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. దేవుడి వాక్యం వింటున్నటువంటి మా శ్రోతలందరికీ యేసు ప్రభు నామమున వందనాలు చెల్లిస్తున్నానండి. మీరందరూ బాగున్నారు కదండి. ఎండలకు ఎలాంటి బలహీనతల్లోనూ కాకుండేట్లు జాగ్రత్తగా ఉండండి. పసిపిల్లలు, వృద్ధులు, మరి అన్ని విషయాలలో దేవుడు మీకు తోడై నడిపించును గాక. మరి పిల్లరా, మన యొక్క అంశము ఈరోజు ఉపవాస ప్రార్థన ప్రభావము ఏంటంటే అంశము ఉపవాస ప్రార్థన ప్రభావము. మరి పిల్లరా, ఈ ఎస్తేర్ గ్రంథంలో ఎస్తేర్ ఉపవాసం ఉండింది, ఆమె పనికత్తలు ఉపవాసం ఉన్నారు. మరి పిల్లరా, ఇక్కడ మర్దుకై అనేటువంటి అతను కూడా దేవుడి ప్రతిష్ట ప్రజలైనటువంటి ఒక యూదా జనాంగాన్ని సమకూర్చి ఉపవాస ప్రార్థన ఏర్పాటు చేసినట్లుగా దేవుడి యొక్క వాక్యంలో మనం చదువుకున్నాం. మొదటి విషయంగా ఎస్తేరు గ్రంథము నాలుగో అధ్యాయము పదిహేను పదహారు వచనాలలో ఈ లేఖన భాగాలను మనం చదువుకున్నాం. ప్రియులారా, ఈ ఉపవాస ప్రార్థన చేయాల్సినటువంటి ఆ విధమైనటువంటి ఆవశ్యకత ఎందుకు ఏర్పడిందంటే, దేవుడి ప్రత్యక్ష ప్రజలైనటువంటి యూదా జనాంగానికి హామాన్ అనేటువంటి ఒక శత్రువు కుట్ర పన్ని వాళ్లను మరణించే ఉద్దేశంతో వాళ్ళందరికీ మరణ శిక్ష విధించబడేటట్లుగా రాజు చేత ఒక తాకీదు రాయించినట్లుగా దేవుడి యొక్క వాక్యం మనం జాగ్రత్తగా చదివితే అందులో అందులో మనము గమనించవచ్చు. దేవుడి ప్రతిష్ట ప్రజలైనటువంటి ఆ యూదా జనాంగము మరణం పాలు మరణం పాలు కాకుండా, వాళ్ళు మరణించకుండా, ఏమండి, వాళ్ళు మరి మరణ బంధకాల్లో నుంచి విడుదల పొందాలని ఎస్తేర్ అనేటువంటి ఒక రాణి ఆమె ఉపవాస ప్రార్థన ప్రకటించినట్లుగా ఇక్కడ మనము చూస్తున్నాం. ఈ ఎస్తేర్ గ్రంథంలో ఒక ప్రాముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే పిల్లరా, ఎస్తేరు గ్రంథం మొదటి అధ్యాయం మొదటి వచనంలో అహస్వేరోష్ దినములలో జరిగిన చర్య వివరములు హిందూ దేశం మొదలుకొని కూషు దేశం వరకు నూట ఇరవై ఇరవై ఏండ్లు ఏడు సంస్థానములను అహస్వేరోష్ ఏలెను. ఇక్కడ బైబిల్ గ్రంథంలో పరిశుద్ధ గ్రంథమైన దేవుడి వాక్యమైనటువంటి యొక్క బైబిల్ గ్రంథము, ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి యొక్క దేవుడి యొక్క వాక్యమైన బైబిల్లో హిందూ దేశము అనే మాట వ్రాయబడటం అనేటువంటిది అది చాలా సంతోషకరమైనటువంటి విషయం. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. కొంతమా కొంతమంది ఆత్మీయత లేనటువంటి వాళ్ళు, ఆత్మీయ సత్యం తెలియని వాళ్ళు ఏమనుకుంటారంటే, ఇది బ్రిటిష్ వాళ్ళ దగ్గర నుంచి లేక అమెరికా నుంచి నుంచి వచ్చినటువంటి ఒక మతము అనేటువంటి ఒక ఉద్దేశాలతో కొంతమంది ఉంటున్నారు ఈ దినాలలో. అయితే ఈ బైబిల్ ఎస్తేరు గ్రంథంలో మాత్రము హిందూ దేశము అనేటువంటి ఒక మాట స్పష్టంగా రాయబడటం అనేది మనం గమనించవలసిన విషయం. దేవుడికి స్తోత్రం కలుగును గాక. ఇప్పుడు మన అంశంలోకి వద్దాం. ఈ ఎస్తేరు అనేటువంటి ఆమె ఉపవాసం అనేటువంటిది మరి ఆమె ప్రకటించింది. ఎందుకనంటే తన స్వజనాంగమైనటువంటి ఒక యూదులు, దేవుడి ప్రతిష్ట ప్రజలు నశించిపోకుండా ఆయన మరి ఆమె మరి ఈ రీతి అయినటువంటి ఒక గొప్ప ఉపవాస ప్రార్థన కార్యక్రమం అనేది ప్రారంభించినట్లుగా మనము ఇప్పుడు మనం ధ్యానిస్తున్నాం. పిల్లారా, భారతదేశము మతోన్మాదుల చేతుల్లో పడకుండా భవిష్యత్తులో ఆయన జనాంగమైనటువంటి ఒక మనం క్రీస్తును వెంబడించేటువంటి వాళ్ళందరూ క్రైస్తవులు, క్రైస్తవ ప్రజలు, దేవుడి యొక్క బిడ్డలు, దేవుడి ప్రజలు. వీరందరూ కూడా మరి పిల్లారా భవిష్యత్తులో ఏ విధమైనటువంటి ఒక ఈ యూదా జనాంగానికి ఏర్పడినటువంటి ఒక ప్రమాదకరమైన పరిస్థితి అనేది మనకు ఏర్పడకుండా, ఏమండి, మతోన్మాదులు మనల్ని పరిపాలించకుండా మన మీద మరి వాళ్ళ యొక్క అధికారం అనేటువంటిది చలాయించకుండా మనం ప్రార్థన చేయటం అనేది చాలా అవసరము అనే విషయాన్ని గురించి ఈ సమయంలో నేను చెప్పదలుచుకున్నా. ఏప్రిల్ మాసం నుంచి ప్రార్థన గురించి నేను చెప్తూ ఉన్నా. చాలామంది ఫెలోషిప్లు, ఏమండి, అసోసియేషన్లు వీళ్ళందరూ వాట్సాప్లో పెడుతున్నారు. దేవుడికి స్తోత్రం. అయా, భారతదేశం కొరకు ప్రార్థన చేయండి, ఉపవాస ప్రార్థనలు ఉండండి అని. ఉపవాసం ఉండగలిగిన వాళ్ళు ఉండండి, ఉండలేని వాళ్ళు ఒకవేళ దేవుడికి తెలుసు, మామూలుగానే ప్రార్థన చేయండి. ఆ ప్రార్థన ప్రభావం అనేటువంటిది యూదా జనాంగాన్ని దేవుడు ఏ రీతిగా కాపాడాడో ఆ రీతిగా దేవుడి ప్రజలమైనటువంటి మనోళ్ళు కూడా కాపాడేదానికి దేవుడు కృప చూపించే దేవుడుగా ఉంటున్నాడు. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. ఈ వాక్యాన్ని ధ్యానం చేసుకుంటున్నటువంటి ఈ సమయంలో ఎక్కడిగా అక్కడ సంఘాలు, సంస్థలు ఉపవాస ప్రార్థన ప్రకటించాలి. ఉపవాస ప్రార్థన ప్రకటించి అందరినీ సమకూర్చి మన ఉపవాసం ఉండి ప్రార్థన చేయటం అనేటువంటిది అది చాలా మరి ప్రభావంతో కూడినటువంటి ఒక క్రియ. అందుచేత పిల్లరా, ఈ వాక్యం వింటున్నటువంటి మనం ఇంకా ఏ సంఘాలైనా ఒకవేళ ఉపవాస ప్రార్థన చేయకుండా ఏమండి ఏదో ఒక ఆదివారం మాత్రం తలుపులు తీసుకొని ఆరాధన చేసుకుని వెళ్ళిపోతుంటారు. ఇంకా కొంతమంది శుక్రవారం నాడు వచ్చిపోతారు. ఆ శుక్రవారం నాడు వచ్చినప్పుడు అంత పెద్ద జనసంఖ్య రారు. శనివారం కూడా విజ్ఞాపన ప్రార్థనలు జరుగుతుంటాయి, అక్కడికి కూడా చాలా జాస్తిగా రారు ప్రజలు. అయితే ఈ పరిస్థితుల్లో దేశకాల వాతావరణాన్ని బట్టి మనం సమయం చూసుకొని పిల్లరా, సంఘ కాపరులైనటువంటి వాళ్ళు సంఘాలను ప్రోత్సహించి ఈ రీతైనటువంటి ఒక ప్రార్థనా కూటాలు ఏర్పాటు చేసి ఉపవాస ప్రార్థన చేస్తే మనము విపత్కరమైనటువంటి ఒక పరిస్థితిలో నుంచి దేవుడు మనల్ని కాపాడేదానికి శక్తి సామర్థ్యాలు కలిగినటువంటి ఒక దేవుడు. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. మనం ఆరాధిస్తున్నటువంటి ఒక ప్రభు సర్వశక్తిమంతుడైనటువంటి ఒక దేవుడు, ప్రార్థన ఆలకించే దేవుడు, ప్రార్థనకు జవాబుగా మరి ఆయన గొప్ప కార్యాలు చేసేటువంటి ఒక దేవుడు అనేటువంటి ఒక విశ్వాసము విధేయత కలిగి పిల్లరా, ఈ దినాల్లో ప్రాముఖ్యంగా ఈ రీతి అయినటువంటి ఆత్మీయమైనటువంటి కార్యక్రమాలు ప్రతి సంఘములో మరి జరిగించుతూ పట్టుదలతో ప్రార్థించండి, విసుకక ప్రార్థించండి, ఎడతెగక ప్రార్థించమని దేవుడి యొక్క వాక్యంలో రాయబడిన ప్రకారము ఆ రీతి అయినటువంటి ఆత్మీయ అనుభవంలో మనం ముందు సాగేవారముగా ఉండాలని, అంటే ఆ విధమైన అనుభవాలు లేని వాళ్ళు చెప్తున్నాను నేను. ఆ రీతి అయిన అనుభవాలు కలిగి జీవిస్తున్నటువంటి వాళ్ళు చేస్తున్న వారిని బట్టి దేవుడికి స్తోత్రము, వాళ్ళని నేను అభినందిస్తున్నా. ఈ రీతిగా పిల్లారా, ఎస్తేరు ఒక రాణి, ఒక స్త్రీ అయినప్పటికీ ఆమె ఎంత సాహసోపేతంగా ఈ ప్రార్థన అనేటువంటి చేయమని చెప్పని మరి ప్రజలను ప్రోత్సహించిందో, పాస్టమ్మలు, దైవజనులు ఆండ్రు, ఏమండి దేవుని సేవ చేస్తున్నటువంటి ఒక స్త్రీలారా, ఆత్మీయ తండ్రిగా, కొంతమందికి ఒక ఆత్మీయ అన్నగా నేను చెప్పే మాటలు ఏంటంటే, మీరు కూడా మరి స్త్రీల సమాజంగా కూడుకొని మీ మీ సంఘాలలో ఉపవాస ప్రార్థనలు చేయటం అనేటువంటిది చాలా ప్రాముఖ్యమైనటువంటి ఒక సమయం అనే విషయాన్ని నేను మీకు మనవి చేస్తున్నా. రెండో విషయాల గురించి దేవుడి యొక్క వాక్యంలో మనం గమనించినట్టయితే పిల్లారా, అక్కడ రాయబడినటువంటి ఒక మాటలు మనం చూసినప్పుడు ఏడో అధ్యాయము మూడో వచనంలో ఉన్న వాక్య భాగాన్ని మనము గమనిద్దాం. ఎస్తేరు గ్రంథము రెండో విషయము ఏడో అధ్యాయము మూడో వచనం క్లుప్తంగా చదువుతున్నాను. ఆ తర్వాత దయచేసి ఏడో అధ్యాయం అంతా కూడా మీరు ఇళ్లలో చదువుకోవాల్సిందిగా నేను మనవి చేస్తున్నాను. ఈ ఎస్తేరు గ్రంథం ఏడో అధ్యాయం మూడో వచనంలో మనం చూస్తే, అప్పుడు రాణి అయిన ఎస్తేరు ఈలాగు ప్రత్యుత్తరమిచ్చెను, రాజా, నీ దృష్టికి నేను దయ పొందిన దాన్నైన ఎడల రాజువైన తమకు సమ్మతమైతే నా విజ్ఞాపనను బట్టి నా ప్రాణమును నా మనవి విని నా జనులకును అనుగ్రహింపబడుదుగాక అనని ఆమె ఈ అహష్వేరోష్ అనేటువంటి రాజు దగ్గరికి ఆమె వెళ్ళినట్లుగా మనం గమనిస్తున్నాం. పిల్లరా, ఆనాటి రాజులు ఈనాటి దేశ సేవకులు, దేశ నాయకులు అనే మాట గత రెండు వారాలుగా నేను చెప్పాను. ఈ మాసం మొదటి వారం నుంచి ఏమండి గత మూడు ఎపిసోడ్లో దైవ సేవ రాజకీయ నాయకులు ఎట్లుండాలా అని బైబిల్ గ్రంథంలో ఉండేటువంటి కొంతమంది రాజును ఉదాహరణగా తీసుకొని చెప్పాను. మొట్టమొదటి వారం అయితే రాజుల కొరకు మనం ప్రార్థన చేయాలి, అధికారుల కొరకు ప్రార్థన చేయాలని నేను మరి బోధించాను. మరి ఇప్పుడు ఈ రాజు దగ్గరికి ఈమె ఎస్తేరు వెళ్ళిందంటే దాన్ని ఆత్మీయంగా మనకు అన్వయించుకున్నట్లయితే పిల్లారా, మణిపూర్ అనేటువంటి ఆ ప్రాంతంలో క్రైస్తవులు జరిగి జరిగినటువంటి హింసాకాండను బట్టి నెల్లూరు సిటీ అంతా కూడా శాంతియుతమైనటువంటి ఒక ర్యాలీ ర్యాలీ అనేది మేమందరం చేసాం. ఫెలోషిప్లు ఏమండి, అసోసియేషన్లు, మరి పెద్ద పెద్ద సంస్థలు అన్నీ కూడా ఏకమై నెల్లూరులో ఏబిఎం కాంపౌండ్ నుంచి కలెక్టర్ ఆఫీస్ వరకు వెళ్ళి మేము వినతి పత్రాన్ని అందించాం. ఆనాడు అహష్వేరోష్ అనేటువంటి ఆ రాజు దగ్గరికి ఏమండి ఎస్తేరు వెళ్ళింది. మనం కూడా ఇప్పుడున్నటువంటి అధికారుల దగ్గరికి వెళ్ళి మతోన్మాదుల వల్ల కలిగినటువంటి మరి విపత్కరమైనటువంటి పరిస్థితులు, మణిపూర్లో జరిగినటువంటి విషయాలు మేము మరి కలెక్టర్ గారికి ఒక అర్జీ ఇవ్వటం జరిగింది. ఆ రీతిగా మన యొక్క పరిస్థితులు బట్టి అధికారులతో మనము ఆ రీతి అయినటువంటి వినతి పత్రాలు ఇవ్వటం అనేటువంటిది తప్పేమీ లేదు. ఏమండి, దేవుడు ఒక వ్యక్తికి అధికారం ఇస్తేనే అధికారం వస్తుందని అప్పుడప్పుడు నేను తరచుగా చెప్తుంటాను. దేవుని చేత అహష్వేరోష్ ఏ రీతిగా అధికారి అయి ఒక రాజు అయినాడో, ఆంధ్ర మరి నెల్లూరు జిల్లాకు అధికారి కలెక్టర్ గారు. ఈ నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి క్రైస్తవులు, సంఘాలు, ఫెలోషిప్లు, అసోసియేషన్లు, పాస్టర్స్ అసోసియేషన్లు, ఏమంటే అనేక డినామినేషన్ వాళ్ళు కూడా పెద్ద జన సమూహంగా వెళ్ళి శాంతియుతమైనటువంటి ర్యాలీ చేయటం జరిగింది. మరి పిల్లరా, ఈ సమయంలో ఈ వాక్యాన్ని ధ్యానించుకుంటున్నప్పుడు మనం ప్రార్థనాపూర్వకంగా మనకున్నటువంటి విపత్కరమైనటువంటి పరిస్థితులను అధికారులకు మనం విన్నవించడం అనేటువంటిది అవసరము అనే విషయాన్ని గురించి, ఈ రెండో విషయాన్ని గురించి దేవుడి యొక్క వాక్యాన్ని ధ్యానం చేస్తున్నప్పుడు గమనించవలసిన విషయం ఏమండి. అందుచేత మనం విన్నపించుకున్నాము. ఇంకా కూడా ఆంధ్ర రాష్ట్రంలో నాలుగు వందల చర్చిలు ఈ మధ్య మూసివేశారని చెప్పని కొంతమంది అనుభవజ్ఞులైనటువంటి వాళ్ళు చెప్తున్నారు. అవన్నీ కూడా మరలా తెరవబడి ఆరాధన యథేచ్ఛగా జరగాలంటే పిల్లారా, ఈ పరిస్థితులంతా కూడా మనం అధికారులకు వినపించ విన్నవించడం అనేటువంటిది అవసరము. మొట్టమొదటగా ప్రార్థనాపూర్వకంగా మనం వెళ్ళి వాళ్ళకు విన్నవించుకున్నప్పుడు వాళ్ళను దేవుడు ప్రేరేపించి గొప్ప కార్యాలు చేస్తాడు. దేవుడికి స్తోత్రం కలుగును గాక. ఈ రీతిగా చేసిన తర్వాత పిల్లారా, మూడో విషయాన్ని గురించి దేవుడి యొక్క వాక్యాన్ని మనం గమనించినట్లయితే అక్కడ రాయబడినటువంటి యొక్క మాటలు మూడో విషయాన్ని గురించి మనం ధ్యానించుకుందాం. ఎస్తేరు గ్రంథంలోనే ఎనిమిదో అధ్యాయము పదహారు పదిహేడు వచనాలు ఉన్న దేవుడి యొక్క వాక్యంలో రాయబడిన మాటలు ఈ మూడో విషయంగా మనం గమనించినట్టయితే పిల్లారా, ఈ రీతిగా రాయబడింది. ఎస్తేరు గ్రంథము ఎనిమిదో అధ్యాయము పదహారు పదిహేడు వచనాలు. మరియు యూదులకు క్షేమము, ఆనందమును, సంతుష్టియు, ఘనతయు కలిగెను. రాజు చేసిన తీర్మానమును అతని చట్టమును వచ్చిన ప్రతి సంస్థానమందును ప్రతి పట్టణమందును యూదులకు ఆనందము సంతోషము కలిగెను. అది శుభదినమని విందు చేసుకుంది. మరియు దేశములో యూదుల ఎడల భయము కలిగెను గనుక అనేకులు యూదుల మతము అవలంబించిరి అనే మాట ఈ మూడో విషయంగా మన దేవుడి యొక్క వాక్యాన్ని ధ్యానిస్తున్నప్పుడు ప్రార్థనాపూర్వకంగా మన కుటుంబాలలో, వ్యక్తిగత ప్రార్థనలో, ఏమండి కుటుంబ ప్రార్థనలో, సంఘ సహవాస ప్రార్థనలో ప్రార్థన చేసినప్పుడు దేవుడు అధికారుల హృదయాలు కదిలించేటువంటి యొక్క దేవుడని ఈ ధ్యానించుకున్నటువంటి యొక్క లేఖనాలను బట్టి మనం గ్రహించవలసినటువంటి వారమై ఉంటున్నాం. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. మరి పిల్లరా, క్షామకరమైనటువంటి యొక్క పరిస్థితుల్లో మరణిస్తాము అనేటువంటి ఆ భయంకరమైనటువంటి పరిస్థితిలో నుండి పిల్లారా ఆ ప్రార్థనా శక్తి అనేటువంటిది ఎంత గొప్ప కార్యం జరిగిందంటే ఆ ప్రా ఉపవాస ప్రార్థన ప్రభావం వల్ల వాళ్లను దేవుడు రాజు రాజు ద్వారా బంధ విముక్తులుగా చేసి ఏమండి వాళ్లకు ఆనందము, సంతోషము, ఘనత కలిగించినట్లుగా దేవుడు వాక్యంలో మనం గమనిస్తున్నాం. ప్రస్తుత క్రైస్తవులు సువార్త సేవల్లో అనేక రకాలైనటువంటి మరి ఎదిరింపులు ఎదుర్కొంటున్నారు. ముఖ్యంగా ఉత్తర భారతదేశంలో అయితే దేవుని సేవ చేసేటువంటి వాళ్ళను మరి అక్రమ కేసులు బనాయించి ఏమండి జైళ్ళు పంపించటము, ఈ రీతైనటువంటి అరాచకమైనటువంటి కార్యాలు జరుగుతున్నాయి. మరి ఆంధ్ర రాష్ట్రంలో కూడా మరి కొన్ని కొన్ని పరిస్థితులు అనేటువంటిది అక్కడక్కడ జరుగుతున్నాయి. ఈ రీతి అయినటువంటి ఆందోళన లేకుండా ఏమండి వాళ్లకు మరి మానసికమైనటువంటి బాధ లేకుండా దేవుడి సేవ చేయాలంటే ఆ ప్రార్థనా శక్తి అనేటువంటి కలిగినప్పుడు ఘనత కలుగుతుంది, ఆనందం కలుగుతుంది. ఆటంకపరిచేటువంటి పరిస్థితులన్నింటినీ కూడా దేవుడు తొలగించేటువంటి దేవుడుగా ఉంటున్నాడు. ఇక్కడ మనం గమనించినట్టయితే పిల్లారా చూడండి, రాజు చేసిన ఆ తీర్మానము ఎంత గొప్పదంటే వీళ్ళ దేవుడు చాలా గొప్ప దేవుడు అన్నట్టుగా మనం ఇక్కడ గమనించవలసిన విషయం. మరియు ఈ వాక్యంలో దేశంలో యూదుల ఎడల భయం కలిగను గనుక అనేకులు యూదుల మతము అవలంబించిరి. ఈ మాట చదివినప్పుడు నాకు చాలా సంతోషమైంది. ఎందుకనంటే మనం ఆత్మీయమైనటువంటి ఒక జీవితం కలిగి ఏమండి గొప్ప ప్రార్థనా పరులంగా ఉన్నప్పుడు ఆ ప్రార్థన ఆలకించినటువంటి ఒక దేవుడు మరి మతోన్మాదుల యొక్క గుండెల్లో భయం కలిగించి మనకు చక్కగా ద్వారములు తెరిచేటువంటి ఒక దేవుడని మనం ప్రకటిస్తున్నటువంటి ఈ సువార్త ద్వారా దేవుడికి మహిమ కలుగుతుంది. ఏమండి అనేకులు మరి యూదా మతములో అనేకులు యూదుల మతమును అవలంబించిరి. అనేకులు క్రైస్తవ్యాన్ని, క్రైస్తవ మతము అనని మనం అనకూడదు.
క్రైస్తవ ఇది మార్గము, రక్షణ మార్గం. అయితే క్రైస్తవ్యాన్ని అంగీకరించేదానికి యేసుక్రీస్తు ప్రభు ద్వారా పాపక్షమాపణ, యేసు ప్రభు ద్వారా ఆత్మీయమైన చైతన్యం కలుగుతుంది, యేసుక్రీస్తు ప్రభు ద్వారా ఆత్మరక్షణ, యేసుక్రీస్తు ప్రభు ద్వారా మరణించినటువంటి వాళ్ళు వాళ్ళ యొక్క ఆత్మ నిత్య జీవంలో అనగా పరలోక రాజ్యంలో ప్రవేశిస్తుంది అనేటువంటి ఒక ఆధ్యాత్మికమైనటువంటి ఒక సత్యములు తెలుసుకున్నటువంటి వాళ్ళు ఏమండి క్రైస్తవ్యం అనేటువంటిది వాళ్ళు అవలంబించేదానికి, క్రైస్తవ్యంలో వచ్చేదానికి. ఈ తెలియక దేవుడి యొక్క ప్రభావాన్ని క్రైస్తవులు మత ప్రచారం చేస్తుంటారు. క్రైస్తవులు మరి మతంలో కలిపేదానికి నానా ప్రయాసపడుతుంటారని కొంతమంది అనుకుంటుంటారు. కానీ ఈ జీవముగల దేవుని యొక్క ఈ శ్రేష్టమైనటువంటి యొక్క వాక్యము, సువార్త అనేకుల్ని ఈనాడు ప్రపంచంలో మారుస్తూ ఉంది. ఆత్మీయ జీవితాల్లో మారడం అంటే మనిషి కాదు, మనస్సు. అందుచేత పిల్లారా, మన జీవితాలలో మనము ధ్యానించుకున్నటువంటి లేఖనానుసారముగా మనం జీవించేవారము ఉండాలని దేవుడి పేరట మనవి చేస్తున్నాం. మరి పిల్లారా, ప్రార్థన చేసుకుని ఆశీర్వాదం తీసుకునే ముందు ఒక చిన్న ప్రకటన చేస్తాను. వెంకటేశ్వరంలో ఫ్లైఓవర్ బ్రిడ్జి ఉంది. అక్కడ క్రీస్తు ప్రశాంత ప్రార్థనా మందిరం అని ఒక మందిరం ఉంది రోడ్లోనే. ప్రతి ఆదివారం ఉదయం పది గంటల నుంచి పన్నెండు గంటల వరకు ఆరాధన జరుగుతుంది. ఎక్కడికి వెళ్ళని వాళ్ళు మా ఆరాధనకు రావాల్సిందిగా మిమ్మల్ని నేను ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నా. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడా యేసయ్య వందనాలు తండ్రి. ధ్యానించుకున్న మాటలు విన్నవారు హృదయాల్లో ఫలింపచేయండి. మా ప్రభువా, మా తండ్రి, ఈ సంఘ స్థాపకులైనటువంటి నాయన వినయ్ కుమార్ గారికి మంచి ఆరోగ్యం ఇచ్చి మీ కృప తోడు గురించి నడిపించండి నాయన. వారి సతీమణ్ణి, వారి యొక్కనైనా బిడ్డలు బిడ్డలు దీవించయ్యా. మా ప్రభు మా తండ్రి, ఈ యొక్క నాయన వాక్యోపదేశం విన్న శ్రోతలందరి కుటుంబాలను పేరు పేరు వరుసన దీవించి ఆశీర్వదించి, అనారోగ్యంగా ఉన్నటువంటి వాళ్లకు ముఖ్యంగా ఆరోగ్యాలు అనుగ్రహించమని మీ సన్నిధిలో ప్రార్థిస్తూ నీ కృపలు వర్ధిల్ల చేయమని యేసు నామమున వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, మన ప్రభువైన యేసు క్రీస్తు యొక్క కృపయు, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము, ఆయన కృపా కాపుదల సన్నిధి భద్రత ఆశీర్వాదములు శ్రోతలందరికీ ఆయన కృప తోడై ఉండునుగాక. ఆమేన్. దేవుడు మనందరినీ దీవించి ఆశీర్వదించునుగాక.